Hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, చాలామంది మిత్రులు మిత్రుల యొక్క కోరిక మేరకు ఈరోజు ఇండియా విషయాలు చెప్తాను. ఇండియా విషయాలు అంటే ఏపీ, తెలంగాణ. ఏ అయితే సో ఈ మధ్యన ఏపీలో అంటే కొన్ని కొన్ని ప్రాంతాలలో టైము పాడు లేకుండా వర్షాలు పడుతున్నాయి. అప్పుడే ఎండలు కాస్తున్నాయి, అప్పుడే వర్షాలు పడుతున్నాయి. సో తర్వాత మనం ఫస్ట్ తెలంగాణతో స్టార్ట్ చేద్దాం. తెలంగాణ విషయానికి వెళ్తే ఇరవై ఏడో తారీఖున అంటే రేపు, సో రేపు ప్రజాభవన్లో ప్రజావాణి కౌంటర్ ప్రారంభిస్తున్నారు. సో అఫీషియల్ స్టేట్మెంట్ ఇది. రేపు ఇరవై ఏడో తారీఖున ప్రజాభవన్లో ప్రజావాణి కౌంటర్ ప్రారంభిస్తున్నారు. ఈ ఇందులో గల్ఫ్ దేశాల్లో ఉన్న మిత్రులు ఎవరైతే, తెలంగాణ వాళ్ళు ఎవరైతే ఉంటారో గల్ఫ్ దేశాల్లో ఉన్న వాళ్ళు, సో మీకు ఏదైనా సమస్యలు ఉంటే ఈ ప్రజావాణికి మీరు ఫిర్యాదులు ఇవ్వచ్చు అనమాట. వాళ్ళు నోట్ చేసుకుని వాటి యొక్క పరిష్కారం పైన చర్యలు తీసుకుంటారు. ఇది ఒక గుడ్ న్యూస్ అనుకోవాలి తెలంగాణ మిత్రులకి. అయితే ఎన్ఆర్ఎస్ఎల్ నుండి మా మిత్రులు మందా భీమిరెడ్డి గారు మరి కొందరు బృందం అంతా కలిసి సీఎం రే సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి ఆయనకి పూలమాలతో సత్కరించి సో కృతజ్ఞతలు తెలియజేశారు. సో గల్ఫ్ కార్మికుల కోసం ప్రత్యేకమైన నిర్ణయాలు తీసుకుంటున్నందుకు. ఓకే, నెక్స్ట్ ఏపీ విషయానికి వెళ్దాం. ఏపీ విషయానికి వెళ్తే ఏపీలో కొత్త ఎయిర్పోర్ట్ల యొక్క సర్వేలు జరుగుతున్నాయండి. కొత్త ఎయిర్పోర్ట్లు అంటే ఎప్పుడు ప్రారంభిస్తారనేది తెలియదు. కొత్త ఎయిర్పోర్ట్లు మరిన్ని నిర్మించడానికి సర్వేలు జరుగుతున్నాయి ఏపీలో. అయితే త్వరగా ఏపీలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టండి అయ్యా బాబు. సో అందరూ పక్క రాష్ట్రానికి వెళ్ళాక ఇబ్బంది పడుతున్నారు. సో అయితే కొత్త ఎయిర్పోర్ట్ల విషయానికి వెళ్తే అంటే సర్వే చేస్తున్నారు కొత్త ఎయిర్పోర్ట్ల కోసం. శ్రీకాకుళం ఒకటి, నెక్స్ట్ ఒంగోలు, నెల్లూరు, అనంతపురం, కుప్పం, అన్నవరం, తాడేపల్లిగూడెం, నాగార్జున సాగర్ ఈ ఏరియాల్లో కొత్త ఎయిర్పోర్ట్లు నిర్మించడానికి ఎక్కడ స్థలం అనుకు అనువుగా ఉంటుందో సర్వేలు చేస్తున్నారు. ఎక్కడ అయితే ఈ కాకినాడ దగ్గర అయితే ఒకటి కన్ఫర్మ్ అయిందని విన్నాను నేను. కాకినాడ దగ్గర పిఠాపురం పిఠాపురం దగ్గరగా కాకినాడలో ఒకటి కన్ఫర్మ్ అయిందని విన్నాను. అది domestic airport. So international airport మరి ఎక్కడ దేన్ని డెవలప్ చేస్తారో ఆ పై వాడికే తెలియాలి. సో నెక్స్ట్ నర్సాపురం నర్సాపురం నుండి హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి బస్సు సర్వీస్ ప్రారంభించారు. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకి నర్సాపురం నుండి హైదరాబాద్ బస్సు వెళ్తుంది. ఓకే, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు హైదరాబాద్ నుండి నర్సాపురం కూడా డైరెక్ట్ బస్సులు దొరుకుతాయి. ఇది ఒక గుడ్ న్యూస్ అనుకోవాలి. సో ముఖ్యమైన హాట్ టాపిక్ ఏపీ, తెలంగాణ కాదు మొత్తం ఇండియా అంతా వణికిస్తున్న హాట్ టాపిక్ ఏంటంటే లడ్డు, తిరుపతి లడ్డు అండి. సో శ్రీవారి తిరుపతి లడ్డు ఇందులో నాణ్యత తగ్గింది. తిరుపతి లడ్డులో ఉపయోగించే నెయ్యి కలుషితమైంది. జంతువు జంతువులకు సంబంధించిన కొవ్వు కొవ్వుతో చేసిన నెయ్యిని ఉపయోగిస్తున్నారు అని చెప్పి చాలా హాట్ టాపిక్ అండి. ల్యాబ్ టెస్ట్లో కూడా రిపోర్ట్ అయింది, ల్యాబ్ టెస్ట్లో కూడా తెలిసిందని చెప్పి చాలామంది రిపోర్ట్ చేస్తున్నారు. చాలా వార్తా వార్తా ఛానళ్ళు వస్తున్నాయి. సో దీ దీనికోసం పైగా సిట్ని ఏర్పాటు చేసి ఎప్పుడు ఎవరిని అరెస్ట్ చేస్తారో ఎంక్వైరీ మొదలుపెట్టారు. ఎప్పుడు ఎవరిని అరెస్ట్ చేస్తారో కూడా తెలీదు. అందరూ చాలా భయకంపితులై ఉన్నారు తిరుపతి లడ్డు విషయంలో. ఎందుకంటే ఇది కొన్ని కోట్ల మంది హిందువులకు సంబంధించిన మ్యాటర్ కాబట్టి సో అధికారులు వెంటనే దీని చర్యలు తీసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. సో అయితే ఈ తిరుపతి లడ్డూలో ఉపయోగించే నెయ్యి ఏదైతే ఉందో ఈ నెయ్యి చాలా సంవత్సరాలుగా నందిని అనే కంపెనీ సప్లై చేసేది కేజీ నాలుగు వందలకి. అయితే ఈ మధ్య టెండర్లు వేసి కేజీ మూడు వందల ఇరవై రూపాయలకి ఒక కొత్త కంపెనీకి ఇచ్చారు. సో వాళ్ళు ఈ విధంగా కల్తీ చేశారనే అభియోగాలు వస్తున్నాయి. సో చేప నూనె చేప నూనె నెక్స్ట్ పంది కొవ్వుతో, తర్వాత గేదె గేదె కొవ్వుతో, సో ఇలాంటి ఇలాంటి వాడి కొవ్వులతో తయారు చేసిన నెయ్యి ఉపయోగించే నెయ్యితో కలుషితం చేశారని చెప్పి మనకు వార్తా కథనాలు వస్తున్నాయి. సో ఇదండి, ఇది హాట్ టాపిక్ అంటూ ఉంది అంటే ఇది తిరుపతి లడ్డు. ఎప్పుడు మన ప్రతిసారి ఎప్పుడు ఇండియాలో టీవీ ఛానల్ ఆన్ చేసినా ఇదే కనపడుతుంది, తిరుపతి లడ్డు మ్యాటర్ కనపడుతుంది. ఓకే, నెక్స్ట్ ఇదో ఇదిలా ఉండగా రేపు అంటే రేపు ఇరవై ఏడో తారీఖు రేపు సీఎం జగన్ గారు తిరుపతి పర్యటన వెళ్తున్నారు. సో అసలు ఏం జరిగింది అంటే తెలుసుకోవడానికి అక్కడ కూడా హై టెన్షన్ ఏర్పడింది. తిరుపతిలో ఇప్పుడు సీఎం జగన్ గారు వెళ్ళడం పెద్ద మ్యాటర్ అయింది. సో రేపు ఏం జరుగుతుందో తెలియదు, మనం సరే చూద్దాం. రేపటి వార్తల్లో ఏమన్నా తెలిస్తే కనుక నేను కవర్ చేస్తాను. ఇదండి సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.